Hi hello friends, welcome to my channel Ismart Indraja 369. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనం పాలకూర ఎగ్ కర్రీ తయారు చేసే విధానాన్ని చూద్దాం. పాలకూర ఎగ్ కర్రీ చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పాలకూర ఎగ్ కర్రీ చేసేద్దాం రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఒక 2 మీడియం సైజు పాలకూర కట్టలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. వాటర్లో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. శుభ్రంగా కడుక్కోవటానికి కోసిన పాలకూర వాటర్లో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా వాటర్లో వేసుకోవాలి ఫ్రెండ్స్ పాలకూరని. ఫ్రెండ్స్, పాలకూరని శుభ్రంగా కడుక్కుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, 2 ఉల్లిగడ్డలు తీసుకొని ఇలా కట్ చేసుకొని ఉంచుకున్నాను ఫ్రెండ్స్. కోసిన ఉల్లిగడ్డ ముక్కలు పాలకూర పక్కన పెట్టుకోండి ఫ్రెండ్స్. నేను స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. 2 స్పూన్లు తాలింపు గింజలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. 2 ఎండుమిర్చి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కోసిన ఉల్లిగడ్డ ముక్కలను వేసుకుంటున్నాను ఫ్రెండ్స్ తాలింపులో. ఒక 2 నిమిషాల పాటు ఉల్లిగడ్డ ముక్కల్ని మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఉల్లిగడ్డలు మగ్గినాక అర స్పూను పసుపు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. తర్వాతకి ముందుగా తరిగించుకున్న పాలకూరని తాలింపులో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పాలకూరని కళాయిలో వేసుకున్నాక ఒక 5 నిమిషాల పాటు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక 5 నిమిషాల తర్వాతకి ఇలా అవుతుంది ఫ్రెండ్స్. పాలకూర ఇలా మగ్గిపోతుంది ఫ్రెండ్స్. మధ్య మధ్యలో ఇలా పాలకూరని ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పాలకూరలో రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉప్పు వేసుకున్న తర్వాతకి అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. పాలకూరలో వాటర్ కొద్దిగా గుంజుకున్న తర్వాతకి కారం వేసుకుంటున్నాను. 1 టీ స్పూను కారం వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కారం వేసుకున్న తర్వాతకి అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పాలకూర అంతా కలిసేలా కలుపుకుంటే ఫ్రెండ్స్, కారం వేసుకున్న తర్వాతకి ఒక 2 నిమిషాల పాటు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఇలా పాలకూరని మగ్గించుకున్న తర్వాతకి 3 ఎగ్స్ తీసుకొని కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎగ్స్ని ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకున్న ఎగ్స్ని పాలకూరలో పోసుకుంటున్నాను ఫ్రెండ్స్.
పాలకూరలో ఎగ్గు మిశ్రమాన్ని పోసుకున్న తర్వాతకి ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలా 2 నిమిషాల పాటు మగ్గిన తర్వాతకి మొత్తం కలిసేలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అంతా కలిసేలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అంతా కలుపుకున్న తర్వాతకి ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఒక 2 నిమిషాల తర్వాతకి పాలకూర ఎగ్గు కలుపుకున్న తర్వాతకి ఒక స్పూను నేను మసాలా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మసాలా వేసుకున్న తర్వాతకి అంతా కలుపుకోవాలి ఫ్రెండ్స్. పాలకూర ఎగ్గుని అంతా కలిసేలా ఒకసారి కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక నిమిషం పాటు ఉంచుకొని దింపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పాలకూర ఎగ్ కర్రీ రెడీ అయింది ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ పాలకూర ఎగ్ కర్రీ. ఫ్రెండ్స్, మీరు కూడా పాలకూర ఎగ్ కర్రీ ట్రై చేసి చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ పాలకూర ఎగ్ కర్రీ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.